అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలే కాక పారిశ్రామిక వ్యక్తులకు, స్మగ్లర్లకు, దోపిడీదారులకు, దొంగలకు కాపలా కాసినట్లు పూర్తిగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ అవినీతిని మరింత అవినీతి పరులు చేస్తూ అవినీతినే పెంచి పోషిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ గౌతమి అదాని చేసినటువంటి ఈ భయంకరమైనటువంటి ఈ కుంభకోణాలు. మరి ఆంధ్రప్రదేశ్లో 1750 కోట్లు జగన్కు ముడుపులు ముట్టాయని చెప్పేసి ఉవ్వెత్తిన అన్ని రాష్ట్రాలు దేశం మొత్తం మీద గగ్గోలు పెట్టినప్పుడు కూడా కనీసం కేంద్ర ప్రభుత్వం కనీసం ఎలాంటి చర్యలు తీసుకోలేదు అదాని మీద. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసం జగన్ ఊసే ఎత్తుకుంటుంది. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు ఏవి తీసుకోలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు దాన్ని ఊసెత్తాలని చెప్పేసుకుని నిమ్మకు నీరు ఎత్తినట్టు కాముగా ఉన్నారు. కానీ ఎనిహో ఏదేమోని మాజీ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్ట దిగజార్చారు కదయ్యా. మీ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలపై భారాలు మోపి ప్రజలను నట్టేట్లు ముంచి నడుములు విరక్కొట్టి దోపిడీ చేశారు. అడ్డంగా కనిపించే ప్రతిదీ కూడా అడ్డదారిలో దోపిడీ చేశారు. రాష్ట్ర పరువు ప్రతిష్టలు భంగం కలిగించారు. మీలాంటి రాజులు ఉంటేనేమి, మండితేనేమి. ఏమి స్వార్థంతో ఇంత స్వార్థమా, ఇంత దారుణమా? అది కాకాని తగుదరమ్మని చెప్పేసి వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రయత్నాలు చేస్తూ మరి స్మార్ట్ మీటర్లు పెట్టడానికి చాలా సాప కింద నీరులాగా చల్లగా సాగుతూ వస్తుంది ఈ ప్రభుత్వం. ఈ 6 నెలల్లో ఈ ప్రభుత్వం గుణాలేటో అంతా బయటపడుతున్నాయి. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. 11 సీట్లు ఇచ్చిన అతనికి మీకు ఇవ్వరా? రేపు భవిష్యత్తులో 11 ఇస్తారు. కంగారు పడక్కర్లేదు, కంగారు పడక్కర్లేదు. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఇంకోటి. చేసేవేమో నడిచేవి రాసనడకలు, దూరేవి దొమ్మర గుడిసెలు అంటారు కదా, అలాగా మీరు నడిచేది రాచనడకలు, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇది మీకు తగదు. మీరు సరి చేసుకోకపోతే భవిష్యత్తులో ప్రజలు తిరుగుబాటు చేస్తారు. సిరియా చూశారు కదా, సిరియాని 50 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కుటుంబ పాలన ఎలా తరిమి కొట్టారో ఆ పరిస్థితి.